హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. హాస్టల్లో ఉండి ఇంటికి రావడానికి కొంచెం టైం పట్టింది కాబట్టి ఈ వీడియో లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. మా డాడీకి తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి తాటి ముంజల కోసం మేమైతే చెట్టు దగ్గరికే వెళ్ళాము. తాటికాయలలో తాటి ముంజలు ఏంటా అని అనుకుంటున్నారా? సో ఏంటంటే తాటికాయల మా విలేజ్ నేము. తాటి ముంజలు తెంపడానికి మేము వెళ్ళామన్నమాట. ఇది బాగా కలిసింది కదా అని చెప్పి యాడ్ చేశాను. తాటికాయల అని నేమ్ ఎందుకు వచ్చిందో ఏమో తెలియదు కానీ మా ఊర్లో తాటి కళ్ళు కూడా చాలా ఫేమస్. పైనుంచి కోస్తున్నాడు చూడండి తాటి ముంజల్ని. అవి కింద పడితే డ్యామేజ్ అవుతాయి కదా అని తాటి ఆకులు కోసి కిందేసి ఆ ప్లేస్లో పడేలాగా చేస్తున్నాడు చూడండి. ఈ వీడియో తీయడం కోసం నేనైతే మా డాడీని తీసుకొని వచ్చాను. మా డాడీ అయితే దారి పొడుగుతా నన్ను అవసరమా వీడియో, ఎందుకు ఈ వీడియోల కోసం నన్ను అటు ఇటు తిప్పుతున్నావు అని చెప్పి మా డాడీ అన్నాడు. ఎందుకంటే వాళ్ళే తెచ్చిస్తా అన్నారు, కానీ నేనే వెళ్తా అని చెప్పాను. వీడియో తీయడానికి అవుతుంది కదా అందుకోసమే వెళ్ళాను అనమాట. అవి తీసుకొని ఇంటికి వచ్చిన తర్వాత అవి కట్ చేయడానికి అయితే చాలా తిప్పలు పడ్డాము. అవి తీయడానికి కూడా అసలు రావట్లేదు. ఫైనల్గా మా మమ్మ అయితే కొంచెం కొంచెం కట్ చేస్తుంది. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఇలా ఇలా పీట మీద పెట్టే కట్ చేసేవాళ్ళం మేము ఎప్పటికీ. ఇప్పుడు కూడా అలాగే కట్ చేస్తుంది చూడండి. నేను మా డాడీ అయితే మేమైతే చెట్టు దగ్గరనే కొన్ని తిన్నాము. వాళ్ళ టెక్నిక్స్ బాగుంటాయి కదా, మంచిగా కట్ చేస్తారు. ఆ కత్తి కూడా చాలా షార్ప్ ఉంటుంది, కానీ మనకు కట్ చేయడానికి రాదు. అలాగా తీసిన తర్వాత తినడం చాలా ఈజీ. ఇలా కట్ చేయడం అయితే అమ్మో చాలా కష్టం అనిపించింది కట్ చేస్తుంటే. ఎందుకంటే ఒక దాంట్లో 3, 2, 1 అట్లా ఉంటాయి కదా, ఆ 3వి కంప్లీట్గా మేము తిన్నుడు అయిపోయిన తర్వాత కూడా ఇంకా ఒకటి కట్ చేయడం అయితే అస్సలు కావట్లేదు. చాలా లేట్ ప్రాసెస్ అయిందనమాట. సీజనల్ ఫ్రూట్స్ అయితే కంపల్సరీ అందరూ తినొచ్చు. ఎందుకంటే షుగర్ ఉన్న వాళ్ళు మ్యాంగోస్ తినొద్దు, స్వీట్ ఐటమ్స్ తినొద్దు అని అంటారు కదా, అలా ఏం ఉండదు. సీజనల్ ఫ్రూట్స్ మంచిగా తినొచ్చు. మ్యాంగోస్ కూడా షుగర్ ఉన్న వాళ్ళు తినొచ్చు. అది స్వీట్ అయినా కూడా అది కొంచెం కౌంట్లోకి రాదన్నట్టే, అలా తినేయండి. ఇక తాటి ముంజలు తిన్నాక వాటి డొప్పలతో తరాజు చేసి చిన్నప్పుడు బాగా ఆడుకునేది. మా చిన్నోడు కూడా అలా ఆడుకున్నాడు. చూడండి మీరే ఈ వీడియో.
ఇది చిన్నప్పుడు మీరు ఆడుకున్నారా? సాకరీ. బాయ్. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Bye bye. సీతందా.